Hi friends, hello welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు నేను బెల్లం కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ముందుగా అయితే ఇక్కడ నేను మైదా పిండి తీసుకుంటున్నానండి. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ గోధుమ పిండితో చేస్తే ఇవైతే విచ్చుకుపోతాయి. మైదా పిండి అయితే కొంచెం స్టిఫ్గా ఉంటాయండి, అందుకోసమని నేను మైదా పిండి వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ అంత మైదా పిండి వేసుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసి వేసుకున్నాను. ఎందుకంటే ఇలా మనం ఆయిల్ వేస్తే మంచిగా పొంగుతూ వస్తాయండి. బొంబాయి రవ్వ వేయడం ద్వారా మంచిగా క్రిస్పీగా వస్తాయి. మళ్ళీ వాటికైతే మంచిగా గోల్డెన్ కలర్లోకి వస్తాయండి మనం వేయించినప్పుడు. అందుకోసమనే బొంబాయి రవ్వ వేసాను. ఇక్కడ ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండినైతే చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. దీన్ని అయితే ఇప్పుడైతే కొద్దిసేపు పక్కన పెట్టుకొని ఉంచుకుందాం. ఇక్కడైతే ఈ లోపు అయితే అందులోకి పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పల్లీలు వేయించుకొని తీసుకున్నానండి. ఇక్కడైతే హాఫ్ కప్ జీడిపప్పు వేయించుకున్నది పక్కన పెట్టుకున్నాను. హాఫ్ కప్పు బాదం పప్పు అయితే వేసుకున్నానండి. ఇక్కడైతే వన్ కప్పు ఎండు కొబ్బరి తురుమండి ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత దీన్ని అయితే కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పడితే సరిపోతుంది. ఇందులోకి ఒక నాలుగు యాలకులు వేసుకొని మరొక్కసారి మిక్సీ పట్టుకోవాలండి. ఈ పౌడర్ని అయితే ఇది బౌల్లోకి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనమైతే దీనికి సరిపడా అయితే బెల్లం కానీ చక్కెర కానీ వాడుకోవచ్చండి. ఈ రోజు అయితే నేను బెల్లం అయితే యూజ్ చేస్తున్నానండి. ఇందులోకైతే తురిమిన బెల్లాన్ని అయితే వేసుకోవాలండి. ఇందులోకి హాఫ్ కప్పు జీడిపప్పు వేస్తున్నానండి. బెల్లం అయితే కొద్ది కొద్దిగా వేసుకొని ఈ పౌడర్లో మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ వేస్తామనుకోండి ఎక్కువ స్వీట్ అయిపోతుంది. ఒకసారి చూసుకుంటూ ఇలా వేసుకుంటూ సరిపోతుందండి. బెల్లం తురుము వేసుకొని దీన్ని అయితే మంచిగా కలుపుకోవాలండి. మొత్తం కలిసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకొని ఉంచుకుందామండి. చూడండి, ఇక్కడైతే నేను మరొక కప్పు బెల్లం ఉంది కదండి, అందులోకైతే సగం వేసుకున్నానండి. మొత్తం ఒకటిన్నర కప్పు బెల్లం అయితే నాకు సరిపోయిందండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఇలా కలిపిన తర్వాత దీన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకుందామండి. ఈలోపు అయితే మైదా పిండి అయితే నానిపోయిందో ఒకసారి అయితే చూద్దాము. ఇక్కడైతే మైదా పిండి అయితే కొంచెం నానిందండి. చూడండి, దీన్ని అయితే మనం కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలండి. మనమైతే కజ్జికాయలు చేసుకోవడానికి ఇక్కడ సమానమైన ఉండలు అయితే చేసి పెట్టుకోవాలండి. చూడండి, వీటన్నింటిని ఒకే సైజులో ఇలా చేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం స్టవ్ పై కడాయి పెట్టినాం అనుకోండి, అప్పుడైతే త్వరగా ఇవి అయితే వేగిపోతాయండి. అందుకోసమని ముందే కజ్జికాయలన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత అప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఈ లోపు అయితే ఇలా ఒక్కొక్క ఉండ తీసుకుంటూ కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ పూరీలాగా ఒత్తుకోవాలండి. చూడండి, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. కొద్దిగా పలసగానే ఉండాలండి. మరీ మందంగా ఉన్నాయనుకోండి ఇవి అయితే కాలడానికి కొంచెం టైం తీసుకుంటుంది, మీద మాడిపోతాయి, లోపలైతే ఉడకకుండా ఉంటాయండి. అందుకోసమని ఇలా కొంచెం మీడియం సైజులో పూరీలాగా ఒత్తుకోవాలండి. ఒత్తిన తర్వాత వీటన్నింటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీనిలోకి అయితే మనం పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఆ పౌడర్ అయితే ఫిల్ చేసుకుందామండి. ఇలా ఒకటి తీసుకున్న తర్వాత దానికైతే ఒక టూ లేదా త్రీ టేబుల్ స్పూన్స్ పౌడర్ వేసుకోవాలండి. దానికి సరిపడా వేసిన తర్వాత మనమైతే ఇక్కడ చుట్టూరా ఇలా వాటర్ అయితే అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా కొంచెం స్ట్రాంగ్గా ప్రెస్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫిల్ చేసిన తర్వాత దీన్ని అయితే చుట్టూరా ఇలా ఒత్తుకోవాలండి. తర్వాత ఫోర్క్తో ఇలా ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ కజ్జికాయలు అయితే రెడీ అయిందండి. మరొక దాన్ని కూడా మీకు ఇలాగే చేసి చూపిస్తానండి. మనమైతే కొంచెం ప్రెస్ చేయాలండి, ఎందుకంటే ఇది ఆయిల్లో పడిపోయింది అనుకోండి ఆయిల్ మొత్తం వేస్ట్ అవుతుందండి. అందుకోసమని నిదానంగా ఇలా మనం చేసుకోవాలండి. కజ్జికాయలు అనేవి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడైతే చుట్టూరా ఇలా వాటర్ అప్లై చేసుకొని మంచిగా ప్రెస్ చేసుకోవాలండి. కొంచెం చేసుకున్న తర్వాత మన ఫోర్క్తో ఇలా ఘాట్లు పెట్టుకొని వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుందండి. ఇలా మన కజ్జికాయలు చేసేది ఉంటుంది కదండి, దాంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా మామూలుగా చేసేస్తానండి. ఇక్కడైతే మరొక దాన్ని కూడా ఇలాగా చేసుకోవాలండి. మిగతా కజ్జికాయలన్నింటినీ రెడీ చేసి పెట్టుకోవాలండి. మీరు ఇలా ట్రై చేసి చూడండి, అస్సలు ఆయిల్లో లీక్ అవ్వదు, మంచిగా స్ట్రాంగ్గా ఉంటాయండి. ఇవైతే చాలా స్మూత్గా ఉంటాయండి. ఇవైతే ఎందుకంటే మనం మైదా పిండి వేసాం కాబట్టి స్మూత్గా ఉంటాయి. గోధుమ పిండి వాడామనుకోండి అవి గట్టిగా అయిపోతాయండి, మనం తినడానికి కూడా కొంచెం గట్టిగా ఉంటాయండి. అందుకోసమని ఇలా మంచిగా ఇవి మైదా పిండి వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మై మైదా అన్హెల్దీ కానీ ఇలాంటి వాటికి వాడచ్చండి. ఎప్పుడో ఒకసారి చేసుకుంటే ఏం కాదండి, డైలీ వాడకూడదండి మైదా అనేది. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక బాణీ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ కజ్జికాయలు ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా వేయించుకోవాలండి. ఇవైతే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిని అయితే నిదానంగా వేయించుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత దాన్ని అయితే మరొకసారి టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎలా పొంగుతున్నాయో. మనం పిండి కలిపేదాన్ని బట్టే ఉంటుందండి. ఇలా మంచిగా కలిపామనుకోండి ఇలా పొంగుతూ వస్తాయండి. చూడండి కలర్ కూడా మంచి కలర్ వచ్చింది కదా. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడైతే మరికొన్ని కజ్జికాయలను కూడా ఇలాగే వేసుకుంటూ వేయించుకోవాలండి. మొత్తం కజ్జికాయలు మంచిగా ఒకే కలర్లో వేయించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ కజ్జికాయలు అయితే మరికొన్నింటిని వేసుకొని వేయించుకుందామండి. చూడండి ఇప్పుడైతే కొంచెం వేగిపోయాయి కదా. వీటన్నింటిని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. వీటికైతే ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు, ఎందుకంటే మనం సేమ్ పూరీ లాగానే ఉంటాయి కాబట్టి వీటి కూడా కొంచెం ఆయిల్ పీల్చుకోదండి. కొంచెం లీక్ అయింది అనుకోండి, లీక్ అయితే ఆయిల్ మొత్తం వేస్ట్ అయిపోతుందండి. అందుకోసమే లీక్ కాకుండా మీరైతే ఇలా ట్రై చేసి చూడండి. ఆయిల్ చూడండి ఎంత క్లియర్గా ఉందో. ఇప్పుడైతే కజ్జికాయలు చేయడం కంప్లీట్ అయిందండి. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.